Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం చూడబోతున్నాం Just for you collections వల్ల లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. ఫస్ట్ మనం చూసేది వచ్చేటప్పటికి మూంగా డోలా ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మోస్ట్ మోస్ట్ వాంటెడ్ కలెక్షన్ అనమాట. అండ్ ఇవేంటంటే వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో రావడం వలన మీకు చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. మార్కెట్ లో మనకి 25,000 నుంచి 3000 రేంజ్ ఉండే కలెక్షన్ అండి. ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఈ ఫెస్టివల్ సీజన్ కి అయితే పర్ఫెక్ట్ ఉంటుందన్నమాట. అన్ని కూడా మల్టిపుల్ ప్యాటర్న్స్ ఉంటాయండి. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి. శారీ కూడా పిచ్చ లైట్ వెయిట్ ఉంది. అండ్ ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ చూసేద్దామండి. నీమ్ జరీ కాంబినేషన్ తో వస్తుంది. శారీ అయితే అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ అంత బాగుందండి. మీకు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం విజిట్ చేయండి. Guntur RTC కాలనీలో ఉంటది. ఇంటి దగ్గరే సేల్ చేస్తూ ఉంటారండి, సపరేట్ గా అలా ఏం కాదు. మంచి కలెక్షన్ ఉంటాయి. బట్ మనకి ప్రైజెస్ అయితే బెస్ట్ ప్రైజెస్ అయితే ఇస్తారు. మెయిన్ కాన్సెప్ట్ wholesale వాళ్ళకండి. ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీరు కాంటాక్ట్ చేయండి. ప్రతిదీ కూడా బల్క్ క్వాంటిటీ ఉంటుంది. కాంటాక్ట్ డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ కలర్ అండి. మంచి పెసర గ్రీన్ కలర్ కాన్సెప్ట్. శారీస్ అయితే మనకి చూసేదానికంటే కూడా కట్టుకుంటే మాత్రం ఆసమ్గా ఉంటుందండి. ఈ శారీ చూసారు ఎంత బాగుందో. నేనైతే వీటిలో పర్సనల్ గానే శారీ తీసుకున్నానండి. అది నేను ఫ్రెష్ లో తీసుకున్నాను. విత్ బ్లౌజ్ వచ్చింది. 26 అరౌండ్ ఆ రేంజ్ లో అయితే పడిందండి. నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, బట్ 25 అబోనే పర్చేస్ చేశాను నేను. సేమ్ క్వాలిటీ ఉందండి, బట్ బ్లౌజ్ రాలేదు. మనకి లాట్ లో రావడం వల్ల తక్కువ ప్రైస్కి వచ్చాయి ఇవి. And this is the all over saree అనమాట. మల్టిపుల్ కలర్స్, మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయండి. కలర్ ప్యాటర్న్స్ కూడా చాలా అవైలబుల్ లో ఉన్నాయి. మీరు ప్యాటర్న్స్ చూడొచ్చు. చిన్న బోర్డర్ ఉంది, మీడియం బోర్డర్స్, ఎలా ఆప్షన్ కావాలి అన్నా ఉందండి. ఇది ఇంకొకటి మనకి చిన్న రెడ్ జరీ కాంబినేషన్ వస్తుంది. శారీ వచ్చి రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్ కలర్. అండ్ బోర్డర్ కూడా చిన్న జరీ బోర్డర్, ఆల్ ఓవర్ కూడా ఫ్లవర్ డిజైన్ అండి. అండ్ ఈ శారీకి పళ్ళు చూసేద్దాము. పళ్ళు కూడా చక్కగా మనకి వీవింగ్ కాన్సెప్ట్ లోనే ఉంటుందండి. This is the pallu part. ఏ శారీకి కూడా బ్లౌజ్ రాదండి. మీరు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ పేర్ చేసుకుంటే మాత్రం శారీస్ అద్దరిపోతాయి. అండ్ ఇది వచ్చి మంచి రాణి పింక్ కలర్ అండి. మీకు వీడియోలో ఏమన్నా రెడ్ కలర్ లాగా అనిపించొచ్చేమో, మంచి రాణి పింక్ కలర్, చాలా అంటే చాలా చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చక్కగా విస్కస్ జరీ తోటి మనకి వీవింగ్ వచ్చేసింది. అండ్ ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఇదైతే పర్టికులర్ గా రాణి కలర్ అండి, రెడ్ కలర్ కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రెడ్ కలర్ అయితే కాదండి. బ్యూటిఫుల్ రాణి పింక్ కలర్ ఉంది. మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే వాళ్ళు పిక్ కూడా పెడతారండి. మీకు ఒరిజినల్ పిక్ ఎలా ఉంది కూడా మీకు పిక్ అయితే షేర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్ అండి, bottle green colour combination. Sari మొత్తం కూడా మనకి ఇట్లా స్ట్రైప్స్ వస్తాయండి. హారిజెంటల్ స్ట్రైప్స్ వచ్చి బోర్డర్ లో చక్కగా డబుల్ స్టెప్ బోర్డర్ అన్నట్లు వచ్చింది. మంచి బాటిల్ గ్రీన్ అండి. గ్రీన్ లో కూడా మనకి డార్క్ షేడ్ అన్నమాట. అండ్ దీనికి పళ్ళు పాటు చూడొచ్చు. షార్ట్ పళ్ళుస్ అయినా కూడా మనకి మంచి జరీ అండి, మంచిగా షైనింగ్ ఉంటుంది. మీరు అకేషన్స్ కూడా కట్టుకోవచ్చు అనమాట. మరి మ్యారేజ్ కట్టుకునేంత గ్రాండ్గా ఉండదు, కానీ చిన్న చిన్న కిటీ పార్టీస్ కి వాటికి వేసుకోవడానికి, వెడ్డింగ్ గెస్ట్ గా వెళ్ళడానికి చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ లో ఉన్న కలర్ అండి ఇది. ఇది కలర్ ఆఫ్ the year అన్నమాట. అసలు కలర్ అయితే ఎంత బాగుంటుందో తెలుసా? అండ్ దీనికి వచ్చి ఆల్ ఓవర్ కూడా చెక్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ ఈ శారీకి మీరు బోర్డర్ అబ్జర్వ్ చేయొచ్చండి. బోర్డర్ కూడా సింపుల్ అండ్ నీట్ బోర్డర్ ఉంటుంది. And this is the pallu part. మనకి చక్కగా సెల్ఫ్ మ్యాచింగ్ లో చిట్ పళ్ళు వచ్చేసింది. ఇది కూడా మీకు రాణి కలర్ ఏనండి. రాణి కలర్ ఎందుకో కొంచెం డిఫరెంట్ గా వస్తుందండి వీడియోలో. రాణి కలర్ రెడ్ కలర్ లాగా కనిపిస్తుంది, కొంచెం వాయిస్ వినండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ఆల్ ఓవర్ శారీ కూడా సింపుల్ బుటీ వచ్చి గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్ అండి. కట్టుకుంటే మాత్రం చాలా చాలా హైలైట్ ఉంటుంది. పీస్ అయితే అదిరిపోతుంది. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఎనీ శారీ అండి, వీడియోలో చూపించే ఏ శారీ అయినా సరే మీకు ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తాయి. ఫ్రీ షిప్పింగ్ లో తెప్పించుకోవచ్చు. ఇవన్నీ కూడా Christmas and New Year, Sankranti 3 festivals కి కలిపి ఆఫర్ లో ఉన్న కలెక్షన్ అండి. సో ఇప్పటి నుంచి అయితే ఈ ఆఫర్ కలెక్షన్ వీడియోస్ వస్తూ ఉంటాయి, అస్సలు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. అండ్ ఈ శారీ కూడా చూసారు కదా, ఇందులో ఫస్ట్ మనం సెకండ్ శారీ కూడా చూసామండి. అది కూడా ఇలాంటి కలరే, బట్ డిజైన్ అయితే మారుతూ ఉంటుంది. ఇది వచ్చి ఆల్ ఓవర్ కూడా క్రాస్ గా క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ బోర్డర్ కూడా సూపర్ ఉంది కదా. నీమ్ జరీ అండి, ఇవన్నీ నీమ్ జరీ కాన్సెప్ట్ లో వచ్చాయి. ఇంతకు ముందు వచ్చి రెగ్యులర్ జరీ వచ్చింది, ఇది నీమ్ జరీ కాన్సెప్ట్ చాలా ట్రెండీగా ఉందన్నమాట. అండ్ దీనికి blouse part contrast matching blouse వేసుకుంటే మాత్రం సారీస్ చాలా బాగుంటాయండి. అండ్ వీటిలో ఎక్కడైనా చిన్న వీవింగ్ మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు అండి. లాట్ కలెక్షన్ కదా, సో ముందే మెన్షన్ చేస్తున్నాము. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే పర్చేస్ చేసుకోండి. అలాగే మెయిన్ ప్రిఫరెన్స్ wholesale వాళ్ళకండి. wholesale వాళ్ళకి ఇలాంటి ఐటమ్ మీరు చక్కగా మీరు మార్జిన్ వేసుకోవచ్చు. అండ్ మీకు చాలా కూడా బయట చాలా ప్రైజెస్ ఉన్నాయండి. ఈ వెరైటీ 1200 1300 రేంజ్లో సేల్ చేస్తున్నారు. వీళ్ళు wholesale వాళ్ళకైతే 899 మీద ఇంకా తగ్గించిస్తారండి. మీరు 10 సారీస్ అలా తీసుకుంటే ఇంకా తగ్గించిస్తారు. అండ్ నెక్స్ట్ వన్ బ్యూటిఫుల్ మిర్చి రెడ్ కలర్ అండి. ఇది కూడా కాంట్రాస్ట్ మనం లైక్ లీఫీ గ్రీన్ కానీ అలాంటి కలర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం శారీ అసలు ఆసమ్ అంటే ఆసమ్ ఉంటుంది. అండ్ మనకి మిర్చి రెడ్ మీద కూడా చక్కగా గోల్డెన్ జరీ స్ట్రైప్స్ వచ్చాయి. మొత్తం వీవింగ్ అండి, వీవింగ్ స్ట్రైప్స్. అండ్ బోర్డర్ కూడా చూసారు కదా ఎంత నీట్ గా ఉంది, పీకాక్ ప్యాటర్న్ తోటి అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉంది. And this is the pallu part అండి. మిర్చి రెడ్ కలర్ అండి ఇది కలర్ వచ్చి. మనకి సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. జస్ట్ నేను మీకు ఐడియా కోసం అన్ని కలర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీరు విజిట్ చేస్తే ఇంకా మీరు డ్యామేజెస్ అవి చూసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే సేల్ చేసుకునే వాళ్ళకి ఈ ఒక్క ఐటమే కాదండి, మీకు ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. Like pure crepes, pure dolas, అలాగే branded varieties, linen collection, work saris, number of options ఉంటాయండి. నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ మీకు ఆన్లైన్ లో మోస్ట్ ట్రెండింగ్ వెరైటీ కూడా అవైలబుల్ లో ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి డార్క్ బ్లూ షేడ్ అండి. బ్లాక్ అయితే కాదు, ఇది ఒక కైండ్ ఆఫ్ బ్లూ షేడ్ అనమాట. బట్ చాలా డార్క్ ఉంది, పీకాక్ బ్లూ కలర్ లాగా ఉంటుంది. అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి విత్ గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్. అసలు బోర్డర్ కూడా చూసినట్లయితే ఎంత హైలైట్ గా వెరీ ట్రెడిషనల్ గా ఉందండి. చిన్న లోటస్ కాంబినేషన్ తో బోర్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా సింపుల్ అండ్ ఎలిగెంట్ పళ్ళు వచ్చిందండి.
అండ్ ఈ శారీకి అయితే బోర్డర్ చాలా హైలైట్ అన్నమాట. ఒక్కసారి బోర్డర్ గమనించండి, ఎలిఫెంట్ ఎంత డిజైనర్ కాన్సెప్ట్ లో ఇచ్చారో. ఇవన్నీ కూడా మీకు డిజైనర్ వెరైటీ వచ్చేస్తాయండి. ప్యూర్ మోంగా డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, without blouse and lot collection లో రావడం వల్ల తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి. ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అండి, ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు. ఈ శారీకి వచ్చి మనకి ఆల్ ఓవర్ కూడా చెక్ ప్యాటర్న్ అండ్ పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ దీనికి బోర్డర్ అబ్జర్వ్ చేసినట్లయితే మీకు ఒక స్టెమ్ లాగా ఇచ్చారు, డిజైన్ అనేది బంచెస్ లాగా వచ్చిందండి. మనకి పైన కింద కూడా సేమ్ బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ వన్ లైలాక్ కలర్ అండి. లైలాక్ కలర్ లోనే మీకు చెక్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ దీనికి బోర్డర్ లో చూసారా, ఇక్కడ చిన్న మిస్టేక్ వచ్చిందండి, ఇలా మిస్టేక్ వచ్చింది. ఇప్పటి వరకు చూసినట్లు మోస్ట్లీ అయితే ఎక్కడ కనిపించలేదు ఎక్కువ, దీనికి ఒక్కదానికే కొంచెం వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ మంచి మజంతా కలర్ అండి, సూపర్ ఉంది కలర్ అయితే, అసలు ఎవరైనా సరే టెంప్ట్ అవ్వాల్సిందే అండ్ ఎవరికైనా చాలా బాగుంటుందండి. అండ్ దీని బోర్డర్ జరీ చూడండి, మీకు అది ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. జరీ చూసారు ఎంత బాగుండిందో. అండ్ మొత్తం కూడా జరీలో క్రీపర్ స్టైల్ డిజైన్ అనేది హైలైట్ ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా చాలా చాలా ట్రెడిషనల్ గా ఉందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చి స్ట్రైప్స్, హారిజెంటల్ స్ట్రైప్స్ ఇచ్చారు. ఇవి అన్ని కూడా మోస్ట్లీ సింగిల్ సింగిల్ వస్తాయండి, ఎక్కడైనా 1 or 2 designs మాత్రమే కలర్స్ వస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అన్నమాట. ఈ ఎల్లో కలర్ అయితే హల్దీకి పెళ్లి కూతురికైనా బాగుంటుందండి, అంత హైలైట్ ఉంది. మీరు ఈవెన్ ఏదైనా కస్టమైజేషన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ శారీ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఫోల్డింగ్స్ ఎక్కడైనా కొంచెం నలిగి ఉండొచ్చు, ఎందుకంటే లాట్ కాబట్టి బండిల్ గట్టిగా టై చేస్తారండి. సో దానివల్ల ఎక్కడైనా ఫోల్డింగ్ అలా అనిపించచ్చు. అన్ని శారీస్ కూడా అలా ఏమీ ఉండవు, ఎక్కడైనా కొన్ని మాత్రం అలా వస్తాయి. లైక్ పైన శారీ కానీ లాస్ట్ ఎండ్ లో ఉండే శారీ కానీ కొంచెం ఫోల్డింగ్స్ ఉంటుందండి అంతే. లైలాక్ కలర్ లోనే కొంచెం డార్క్ షేడ్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి లక్షబుట్ట శారీస్ వస్తాయి కదా, లైక్ అలా చిన్న చిన్న వీవింగ్ వచ్చింది. అండ్ పళ్ళు కూడా జస్ట్ మనకి షిమ్మర్క్ వచ్చినట్లు జస్ట్ స్ట్రైప్స్ ఇచ్చారు. And this is the border part అన్నమాట. బోర్డర్ కూడా చక్కగా కంచి టైప్ లో వీవింగ్ బోర్డర్, మనకి కింద పైన రెండు కూడా సేమ్ లెంత్ ఆఫ్ బోర్డర్స్ వచ్చాయి. అండ్ ఇది కూడా కలర్ చాలా బాగుందండి. అండ్ ఆల్ ఓవర్ సారీ ఆ జరీ స్ట్రైప్స్ చూసారా, దగ్గర దగ్గరగా చెక్ ప్యాటర్న్ వచ్చి చిన్న బుటీ హైలైట్ చేశారు. అండ్ బోర్డర్ కూడా మస్తుందండి, బోర్డర్ చూడొచ్చు అసలు ఎంత బాగుందో. బోర్డర్ కలర్ కూడా సూపర్ డూపర్ గా ఉంది. సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ అయినా బాగుంటుందండి వీటికి. నెక్స్ట్ వన్ మిర్చి రెడ్ కలర్ అండి. ఇది కూడా విస్కస్ జరీ, మీకు నీమ్ జరీ కాన్సెప్ట్ లోనే ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఫ్లవర్ బంచ్ లాగా ఇచ్చారు. అండ్ బోర్డర్ కూడా డబుల్ స్టెప్ బోర్డర్ వచ్చి పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారండి బుటీస్ కాన్సెప్ట్ లో. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ప్యూర్ టెస్ట్ లో ఉండే ఫ్యాబ్రిక్స్, మీకు లాట్ లో రావడం వల్లే తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి. మీరు డైరెక్ట్ విజిట్ చేశారంటే ఎక్కడ మిస్టేక్ ఏమైనా వచ్చిందో అవన్నీ చెక్ చేసుకొని తీసుకోవచ్చండి చక్కగా. అండ్ రెడ్ లోనే ఇంకొక డిజైన్ అండి, స్ట్రైప్స్ ప్యాటర్న్ తో ఉంటుంది. ఇది కూడా చూసేదానికంటే కూడా కట్టుకుంటే మంచి లుక్ ఉంటుందండి. రెడ్ లో కూడా మనకి కొన్ని పర్టికులర్ డిజైన్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, రెడ్ లో కొన్ని పర్టికులర్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
Next one lilac colour combination అండి. శారీ మొత్తం కూడా మనకి హారిజెంటల్ స్ట్రైప్స్ వచ్చి కింద మనకి కంచి టైప్ లో వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ లో ఉంటుందండి. సింగిల్ డిజైన్స్ వచ్చేస్తాయి. అండ్ ఇది కూడా మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. విత్ గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్ లో ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ కూడా సింపుల్ అండ్ ఎలిగెంట్ బోర్డర్ అండి. శారీ మొత్తం చిన్న బుటీస్ ఉన్నాయి. అండ్ పళ్ళు వచ్చి పీకాక్ కాన్సెప్ట్ అన్నమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ ఇలా చూడండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ పేర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి బ్లౌజ్ అయితే. అండ్ సిమిలర్ కాన్సెప్ట్ లోనే ఆల్ ఓవర్ శారీ చిన్న చిన్న బుటీ అండ్ స్ట్రైప్స్ వస్తాయి. This is the border అన్నమాట. మ్యాంగో డిజైన్ తో బోర్డర్. అండ్ రెడ్ లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ డిజైన్ కూడా చూడొచ్చు. ఆల్ ఓవర్ కూడా థిక్ గా జరీ స్ట్రైప్స్ వస్తుంది, గ్యాప్ బోర్డర్ ఉంది. అండ్ పళ్ళు వచ్చి స్ట్రైప్స్ కాన్సెప్ట్ లో ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇదైతే కొంచెం సిల్వర్ జరీ కూడా టచ్ చేశారు. అండ్ కలర్ అయితే అసలు ఎంత బాగుందో అండి. కలర్ సూపర్ కలర్ అన్నమాట. కుంకుమ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వస్తుంది with golden zari beautiful design. మీరు ఇక్కడ వీవింగ్ చూడొచ్చండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇలా చిన్న సిల్వర్ జరీ ఫ్యాబ్రిక్ కూడా అసలు ఎంత సాఫ్ట్గా ఉందో. అండ్ గ్రీన్ లో ఇంకొక సింపుల్ డిజైన్ అండి, simple and elegant design. And మనకి శారీ చూడొచ్చు, లీఫ్ డార్క్ గ్రీన్ అండ్ పళ్ళు పీకాక్ ప్యాటర్న్. శారీ మొత్తం కూడా పీకాక్ అలాగే చిన్న డాలర్ బుటీ వస్తుంది. And next one beautiful yellow colour అండి. Yellow colour with all over sari check pattern వస్తుంది. ఎల్లో మీద మీకు కొంచెం జరీ డల్ గా అనిపిస్తుందేమో అండి, రియల్ గా అయితే అట్లా ఏమి ఉండదు. వీడియోలో లైట్ కి మీకు అట్లా కొంచెం అనిపించవచ్చు. నెక్స్ట్ వన్ బ్లూ కలర్, నెమలి పింఛం కలర్ అండి. ఇది బ్లూ షేడ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా స్ట్రైప్స్ వచ్చాయి. This is the pallu, chit pallu and short pallu. And next sari, ఇవన్నీ కూడా మూంగా డోలా శారీస్ అండి. మీకు బోర్డర్ చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది అవి ఇమిటేషనా కాదా అని. నెక్స్ట్ వన్ బ్యూటిఫుల్ మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ శారీ మొత్తం కూడా థిక్ బుటీస్ వచ్చేస్తాయండి. అండ్ పళ్ళు పాటు చూసినట్లయితే రిచ్ పళ్ళు ఉంటుంది. షార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు. 999 ఫ్రీ షిప్పింగ్ అండి, సారీ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. wholesale వాళ్ళకి ఇంకా ప్రైస్ తగ్గుతుంది, wholesale గా తీసుకునే వాళ్ళకి ప్రైస్ ఇంకా లెస్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్ మంచి టొమాటో రెడ్ కలర్ అండి. ఇది కూడా కలర్ ఆసమ్ ఉంది. This is the pallu part. చాలా అంటే చాలా బాగుంది ఈ సారీ కూడా. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ మాత్రమే. మీరు ఒక్కసారి విజిట్ చేసిన wholesale వాళ్ళైనా సరే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ చూసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, మనకి ఫ్యాన్సీ వెరైటీ వస్తుంది. లైక్ సెమీ జార్జెట్ టైప్ లో ఉంటుంది. అండ్ మనకి లుక్ వైజ్ గా టస్సర్ టైప్ లో కూడా ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చి. అండ్ శారీ మొత్తం కూడా వీవింగ్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసారు కదా, చక్కగా వీవింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది మొత్తం క్రీపర్ డిజైన్ వీవింగ్ అండి. ఇక్కడ ఏదైతే బాంధనీ డిజైన్ ఉందో అది ప్రింట్ అన్నమాట. ఇవి విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ లోనే ఉంటాయండి. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్ వస్తాయి, ఆ డిజైన్ బట్టి మారుతూ ఉంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికి మీకు 999 ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ అన్నట్లు ఇచ్చారు. బోర్డర్స్ కూడా చక్కగా వీవింగ్ బోర్డర్స్ ఉంటాయి. ఇందులో అయితే లిమిటెడ్ కలెక్షన్ ఉందండి, ఒక 20 to 30 saris ఉన్నాయి. కొంచెం ఫాస్ట్ గా అయితే చూసేద్దాం. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ చూడొచ్చు, పిచ్వాయి డిజైన్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, కలర్ కూడా అదిరిపోతుంది అనమాట. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చక్కగా క్రీపర్ డిజైన్ లో వీవింగ్ ఇచ్చేసారు. ప్రతిదానికి కూడా పళ్ళు వస్తుంది. వీటిలో కలంకారీ ఉన్నాయి, బాంధనీ టైప్ ఉన్నాయి, ఫ్లోరల్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూసినట్లయితే మీకు చక్కగా ఫ్లోరల్ కాన్సెప్ట్ లో ఉంటుంది. ఫ్లోరల్లో కూడా మనకి కొంచెం పెద్ద ఫ్లవర్స్ వస్తుందండి. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. కంప్లీట్ మనకి శారీలో సెల్ఫ్ వీవింగ్ ఉందండి, మొత్తం కూడా గోల్డెన్ జరీ తోటి. అండ్ నెక్స్ట్ డిజైన్, అండ్ ఇది కూడా కలర్ చాలా యూనిక్ గా ఉందండి. కలర్ వచ్చి కొంచెం స్నఫ్ మిక్స్డ్ షేడ్ ఉంది. And all over sari leafy pattern highlight చేశారు. అండ్ బోర్డర్ కూడా జరీ కాంబినేషన్ లో హైలైట్ ఉంది. అండ్ ఇందులోనే లైట్ కలర్స్ లైక్ చేసే వాళ్ళ కోసం అయితే ఇంకా మంచి వెరైటీస్ కూడా ఉన్నాయండి. మంచి పేస్టల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. శారీలో డిజైన్ చూడొచ్చండి, డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ వచ్చి హైలైట్ గా ఉంది. ఇది ఈ ప్యాటర్న్ లో ఏ శారీ అయినా సరే మీకు 999 ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుందండి. ఇందులోనే స్మాల్ ప్రింటెడ్ డిజైన్ కూడా ఉంది. స్మాల్ డిజైన్ లో ఉన్నాయి, కొంచెం పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. ప్రతి దానికి కూడా మీకు పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళునే వస్తుంది. అండ్ బోర్డర్ కూడా వీవింగ్ లోనే ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా వీవింగ్ ప్యాటర్న్ ఇచ్చేస్తారు. అండ్ ఈ ఎల్లో కలర్ చూడొచ్చు, ఎల్లో మీద మంచి గోల్డెన్ జరీ వీవ్ ఉంటుంది, సెల్ఫ్ మ్యాచింగ్ పళ్ళు. అండ్ మనకి శారీ మొత్తం కూడా చక్కగా బర్డ్ కాంబినేషన్ తో విత్ ఫ్లవర్ అనేది హైలైట్ చేశారు. దీని బ్లౌజ్ కూడా చూడొచ్చండి, మస్టర్డ్ షేడ్ ఇచ్చారు బ్లౌజ్ వచ్చి. అండ్ అందులోనే ఇంకొక డిజైన్ అన్నమాట. మనకి కలంకారీలోనే గర్ల్ ప్యాటర్న్ టచ్ చేశారండి. అండ్ పళ్ళు పార్ట్ సెల్ఫ్ మ్యాచింగ్ ఉంటుంది. wholesale వాళ్ళకైతే మినిమం 10 సారీస్ తీసుకునే వాళ్ళకి ఇంకా ప్రైస్ లెస్ అవుతుందండి. మీకు 10 సారీస్ తీసుకున్నట్లయితే కాంటాక్ట్ చేయండి, స్పెషల్ ప్రైస్ ఉంటుంది, మీకు ఇంకా తక్కువ రేట్కే ఇస్తారు. And next one floral concept అన్నమాట, ఫ్లోరల్ డిజైన్. ఇది blouse part. And all over sari వచ్చేటప్పటికి కొంచెం పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి కొంచెం స్నఫ్ కలర్ మ్యాచింగ్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్. అండ్ మీకు శారీ వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ కూడా కొంచెం కాపర్ టైప్ ఆఫ్ జరీ వచ్చిందండి విత్ ఫ్లవర్స్ డిజైన్. ఫ్లవర్స్ అన్ని కూడా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ ఇది చూడొచ్చు, పేస్టల్ గ్రీన్ కలర్, బ్లౌజ్ కూడా చక్కగా డార్క్ కలర్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. అండ్ శారీ మొత్తం కూడా ఇలా బర్డ్ ప్యాటర్న్ ఇచ్చి ఫ్లవర్ క్రీపర్ డిజైన్ ఇచ్చారండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి మెసేజ్ చేసి సింగిల్ శారీ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చండి. ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. అలాగే మీకు నచ్చిన శారీ సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. ఇది ఆల్ ఓవర్ శారీ అన్నమాట. శారీలో ఇందులో జరీ వీవింగ్ చూడండి ఎంత హైలైట్ అవుతుందో. డిజిటల్ ప్రింట్ కొంచెం తక్కువ వచ్చింది, జరీ అయితే చాలా హైలైట్ అవుతుంది. అలాగే క్రిస్మస్కి అలా వైట్ శారీస్ కావాలి అన్నా, న్యూ ఇయర్కి ఏమైనా special designer party wear saris కావాలి అన్నా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తారు. మోస్ట్లీ ఎక్కువ కూడా లాట్ కలెక్షన్ ఉంటుందండి. సో దానివల్ల ఏంటంటే మనకి రెగ్యులర్గా కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూడొచ్చు. ఆనియన్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు వీవింగ్ వచ్చిందండి. అండ్ శారీ వచ్చేటప్పటికి light colour matching with digital print concept లో ఉంది. అండ్ ఈ శారీ చూడొచ్చండి, కొంచెం మల్టీ కలర్ కాంబినేషన్ లో మనకి లెహరియా డిజైన్ అనేది హైలైట్ చేశారు. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి టొమాటో రెడ్ కలర్ అండి, కొంచెం పింకిష్ మ్యాచింగ్ లో ఉంది. బ్లౌజ్ కూడా ఎగ్జాక్ట్ గా బోర్డర్ కలర్ లోనే కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. And next one snuff colour matching అండి. ఇవి కాంట్రాస్ట్ బోర్డర్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్ లో ఉంది. అండ్ శారీ చూడొచ్చండి, మనకి లైట్ పెసర గ్రీన్ లో కూడా లైట్ కలర్ వచ్చి బోర్డర్ స్నఫ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా కలర్ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఇది అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుండింది ఈ శారీ కూడా. సన్న print and all over sari కూడా మీకు వీవింగ్ డిజైన్ వచ్చింది. అండ్ చిన్న బోర్డర్, కలర్ కూడా చాలా క్లాసీ మ్యాచింగ్ ఉందండి. అది వచ్చింది కదా, పెసర green with yellow colour brown colour combination లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చి మనకి జామెట్రికల్ ప్యాటర్న్ అయితే హైలైట్ చేశారు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూడొచ్చు, వైట్ పైన చక్కగా ఆనియన్ పింక్ కొంచెం డార్క్ షేడ్ లో బ్యూటిఫుల్ డిజైన్ అండి. బాతిక్ కైండ్ ఆఫ్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఈ శారీకి హైలైట్. ఇది blouse part. And all over sari కూడా ఇదే డిజైన్ కంటిన్యూ అయిపోతుందండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ అండి, వాషబుల్ కాకుండా ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ అనమాట. అకేషనల్ వైజ్ గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ కలర్ కూడా హైలైట్ ఉందండి, కొంచెం green and grey mixed shade లో ఉంది. బ్లాక్ అయితే కాదండి, green and grey mixed shade ఉంది. అండ్ శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్, అలాగే క్రీపర్ ప్యాటర్న్ వచ్చింది. బోర్డర్ కూడా సింపుల్ అండ్ ఎలిగెంట్ బోర్డర్ ఉందండి. And next one wine colour combination అండి. This is the pallu part. And all over sari వచ్చేటప్పటికి మీకు ఫ్లోరల్ కాన్సెప్ట్ లో డిజైన్ ఇచ్చేసారు. All over sari floral design వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా మనకి మ్యాంగో డిజైన్ తో వస్తుంది. శారీ మొత్తం కూడా కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉందండి, యూనిక్ కాంబినేషన్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా స్ట్రైప్స్ ప్యాటర్న్ తో బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఇది నెక్స్ట్ శారీ అండి. Olive green colour combination, geometrical design వచ్చేస్తుంది. And last but not the least అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ అనమాట. లాస్ట్ శారీ అయినా అసలు అద్దరిపోతుంది. wholesale వాళ్ళకి మెయిన్ ప్రిఫరెన్స్ అండి. wholesale వాళ్ళకి ఇంకా ప్రైస్ తగ్గించిస్తారు. మీరు కాంటాక్ట్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ షేర్ చేస్తారు. 10 శారీస్ అలా తీసుకుంటే మీకు ఇంకా లెస్ ప్రైస్ వచ్చేస్తుంది. అండ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. షాప్కి మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే మాత్రం మీకు డ్యామేజ్ ఏమైనా ఉన్నా, మిస్ప్రింట్ ఉన్నా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.